అస్మద్గురుభ్యో నమః. మహాస్వామివారు ఎన్నో రకాలైనటువంటి మంత్రాలు ఇవ్వడమే కాకుండా రకరకాల రోగాలకి చాలా వైద్యాలు కూడా చేశారు మహాస్వామివారు. అటువంటి అంతు చిక్కనటువంటి ఒక వ్యాధికి మహాస్వామివారు వైద్యం ఎలా చేశారో తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శంకర్ నారాయణన్ పరమాచార్య స్వామివారి గొప్ప భక్తుడు. అతను ఎప్పుడూ కూడా పరమాచార్య స్వామివారి దర్శనానికి వస్తూనే ఉండేవాడు. అనుకోకుండా అతను ఒకసారి ఒక వింత వ్యాధి బారిన పడ్డాడు. 10-15 రోజులకు ఒకసారి విపరీతమైన జ్వరం వచ్చేసేది. ఇలా తరచూ రావడం వల్ల ఎందరో వైద్యుల సలహా మేరకు ఎన్నో రకాల మందులు వాడాడు. కానీ వేటి వల్ల ఉపయోగం లేదు. జ్వరం కాస్త కూడా తగ్గలేదు, ఆ వ్యాధి కూడా తగ్గడం లేదు. చివరికి ఆయన ఇది మందుల వల్ల డాక్టర్ల వల్ల తగ్గే జబ్బు కాదు, కేవలం మహాస్వామివారి యొక్క అనుగ్రహంతోనే ఇది నయమవుతుంది అని పరమాచార్య స్వామివారి యొక్క దర్శనానికి శ్రీమఠానికి వచ్చాడు. మహాస్వామివారిని దర్శించుకున్నాడు. తన వ్యాధి గురించి వివరంగా చెప్పాలని చెప్పబోతూ ఉండగా మహాస్వామివారు అతన్ని చెప్పనివ్వలేదు. అతని మాటలకు అడ్డుపడుతూ, ఇదేనా రావడం అని అడిగారు. అవును పెరియవా అని అన్నాడు ఆయన. కంచిలో ఉన్న జ్వరహరేశ్వరుని దేవాలయం గురించి విన్నావా? ఎప్పుడైనా అక్కడికి వెళ్ళావా అని అడిగారు మహాస్వామివారు. లేదు పెరియవా, నాకు తెలీదు, నేను ఎప్పుడూ అక్కడికి వెళ్ళలేదు అని అన్నాడు. సరే, ఈరోజు కార్తీక మాసం ఆదివారం, పద పద, మనం ఈరోజు జ్వరహరేశ్వరుని సూర్య భగవానుని దర్శించుకుందాం అని ముందుకు నడిచారు. శంకర్ నారాయణన్ మాట్లాడకుండా ఆయనను అనుసరించారు. ఒక చూడండి, ఒక ఆవు వెనకాల దూడలాగా స్వామివారి వెంట వెళ్ళారు. వారక్కడికి చేరుకునేటప్పటికీ దేవాలయం మూసేసి పూజారి కూడా వెళ్ళిపోయారు. అయినా స్వామివారు అంటారు శంకర్నారాయణంతో, జ్వరహరేశ్వరుని దర్శించుకో అని చెప్పి ఆయనని దర్శింపచేసి ఇలా అడిగారు, నీ దగ్గర కొంత డబ్బు ఏమైనా ఉందా అని. లేదు పెరియవా, నా పర్సుని అక్కడ మఠంలోనే వదిలేశాను, ఇక్కడికి ఏం తీసుకురాలేదు అని చెప్పి అంటాడు అతను. సరే, ఒక పంచెయ్, అక్కడున్న మంటపానికి వెళ్ళి అక్కడున్న వారితో అడిగి కాస్త డబ్బులు అడిగి పట్రా అని చెప్పి ఆజ్ఞాపించారు. శంకర్ నారాయణన్ అక్కడికి వెళ్ళి కొద్దిసేపట్లోనే ఒక 10-15 రూపాయల వరకు తేగలిగాడు. మహాస్వామివారు అతన్ని చూసి, నువ్వు స్వామి సన్నిధి ముందు ఒక పళ్ళు ఉంది కదా, అందులో కొంత వెయ్యి, మిగిలింది అక్కడున్న హుండీలో వేసేయి అని చెప్పారు.
ఆ భక్తుడు మహాస్వామివారు ఎలా చెప్పారో అలాగే చెప్పినట్టుగా చేశాడు. సరే మంచిది, సరే పద, ఇప్పుడు ఇక్కడి నుంచి కచ్చపేశ్వర దేవాలయానికి వెళ్దాం. ఈరోజు కార్తీక ఆదివారం కాబట్టి అక్కడ విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. నీకు తెలుసా, ఆరోగ్యం భాస్కరాధిచ్చేత్, ఆరోగ్యం సూర్యుని నుండి సూర్యుని యొక్క అనుగ్రహం వల్లనే సిద్ధిస్తుంది అని తెలిపి అక్కడికి దారి తీశారు మహాస్వామివారు. మహాస్వామివారు వెనకాల ఈ భక్తుడు కూడా వెళ్ళాడు. మహాస్వామివారు అక్కడ దర్శనం చేసుకుని అక్కడ ఉన్నటువంటి సూర్యభగవానుని ఆరాధించి అక్కడున్న మంటపంలోనికి వచ్చారు. అక్కడున్న కొంతమంది వేద పండితుల్ని పిలిచి సూర్య శతకం చెప్పమన్నారు. తర్వాత దాని గురించి మహాస్వామివారు చెప్పారు వివరంగా. తర్వాత శంకరనారాయణతో అన్నారు, సరే సమయం అయిపోయింది, ఇక నువ్వు వెళ్ళి మఠంలో భోజనం చేసి నీ చోటికి బయలుదేరు అన్నారు. అసలు ఇతను ఎందుకు వచ్చాడు? తన జబ్బు ఎంతకీ నయం కావడం లేదు అన్న విషయాన్ని మహాస్వామివారికి చెప్తే ఏదన్నా ఒక మందో మాకో ఏదో ఇస్తారని చెప్పి కదా వచ్చాడు. కానీ అదేం వినరు మహాస్వామివారు. పరమాచార్య స్వామివారితో కలిసి ఇలా దేవాలయ దర్శనం చేయడం శంకర్ నారాయణకి ఆనందంగానే ఉంది. కానీ తన ఆరోగ్య పరిస్థితి గురించి మహాస్వామివారికి చెప్పే అవకాశం దొరకలేనందుకు చాలా బాధపడ్డాడు. దిగులుతోనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కానీ కొన్ని రోజుల తర్వాత అతనికి తెలిసొచ్చింది ఏంటి, తనకు ఆ వ్యాధి పోయిందని, ఇంకా అక్కడి నుంచి వచ్చాక మహాస్వామివారి దగ్గర నుంచి వచ్చాక మళ్ళీ ఎప్పుడు జ్వరం రాలేదని తెలిసొచ్చింది. అంటే తనకి వ్యాధి ఉందని చెప్పి ఆ అపర శంకర భగవత్పాదుల అవతారమైనటువంటి ఆ సర్వేశ్వరునికి చెప్పాలా? వీటిని భక్తులందరూ తప్పకుండా తెలుసుకోవాలి. మహాస్వామివారు అంటే సాక్షాత్తు సర్వేశ్వరులే. ఆయనకి తెలియని విషయం అంటూ ఉండదు. ఇప్పటికైనా సరే మించిపోయింది లేదు. మహాస్వామివారి యొక్క దివ్యపాద పద్మాలను గట్టిగా పట్టుకుని మీ యొక్క అసహాయ స్థితిని మహాస్వామివారి దగ్గర వేడుకుంటే ఖచ్చితంగా మహాస్వామివారు ఏదో ఒక దారి ఖచ్చితంగా చూపిస్తారు. జై జయ శంకర, హర హర శంకర. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.